మనకి ఈరోజు మొట్టమొదటి ఆషాఢ శుక్రవారం అండి. వంటగదిలో రహస్యంగా దీన్ని పెడితే చాలండి, డబ్బులు వరదలాగా వచ్చి పడతాయండి. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ ఇంటిలో ఉండేటువంటి దరిద్ర దేవత పోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది. మనకి ఈరోజు ఆషాఢ శుక్రవారం అండి. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు అండి. ఆ అమ్మవారికి కూడా చాలా ఇష్టమైనటువంటి రోజు ఆషాఢ శుక్రవారము అంటే చాలా ఇష్టమండి లక్ష్మి అమ్మవారికి. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాల్లో లక్ష్మీదేవి గుడికి కానీ, దుర్గాదేవి, సరస్వతీదేవి, కన్యకా పరమేశ్వరి ఇట్లా ఏదో ఒక అమ్మవారి గుడికి కనుక మనం వెళ్తే మంచిదండి. గుడికి వెళ్ళలేనటువంటి వాళ్ళ ఇంట్లో అయినా సరే కనీసం లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. పెద్దగా పూజ చేయాల్సిన అవసరం లేదండి, సింపుల్గా పూజ చేసుకుంటే సరిపోతుంది. అసలు పూజ కూడా చేయలేనటువంటి వాళ్ళు దీపారాధన చేసుకుని అమ్మవారికి ఒక్క నమస్కారం చేసుకోండి. కొంతమందికి బాగా కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఎంత పెద్ద కష్టాలండి అంటే వాటి వలన ఒక్కొక్కసారి ఏడుపు కూడా వస్తుంది, జీవితం మీద విరక్తి కలుగుతుంది. ఇలా కష్టాలు కన్నీళ్లతో కుమిలిపోయేటువంటి వాళ్ళు ఆషాఢ శుక్రవారం రోజున, అది పంచమితో కలిసి వస్తున్నటువంటి శుక్రవారం రోజు వంటగదిలో ఇది ఒక్కటి పెడితే ఐశ్వర్య వర్షం కురుస్తుందని చెప్పేసి చెప్తారండి. అందరికీ కూడా వంటగది కిచెన్ అని అనుకుంటుంటాం కదా మనము. మన పెద్దలు ఏంటంటే వంటగదిని చాలా చాలా పవిత్రంగా చూసుకునే వాళ్ళండి. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే కూడా వంటగదిని శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. వంటగదిని వీలైనంత వరకు ఆగ్నేయ దిశలోనే ఏర్పాటు చేసుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. వంటగదిలోని పప్పుల డబ్బా నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉంటుంది. పురుగులు పట్టయితే ఉండకూడదు. అట్లా ఉంటే ఆ లక్ష్మీదేవి అయితే రాదండి. అదేవిధంగా వంటగదిలో స్టవ్ వెనుక వైపు కూడా జిడ్డు అపరిశుభ్రంగా ఉండకూడదు. అపరిశుభ్రంగా ఉందనుకోండి, దరిద్ర దేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసేటువంటి ఇంకో తప్పు, గ్యాస్ సిలిండర్స్ మీద కూడా డేట్స్ అనేవి రాస్తుంటాం. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధం అని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుంది. ఇట్లా గ్యాస్ సిలిండర్ల పైన తేదీలు రాయడం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలలా కూడా దుమ్ము, ధూళి, బూజు, బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు ఇలాంటివి ఏవి కనిపించకూడదండి. కాబట్టి వంటగదిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. ముఖ్యంగా ఆషాఢ శుక్రవారం రోజు వంటగదిలో ఈ ఒక్కటి పెట్టుకున్నామనుకోండి, కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోయి ఐశ్వర్య వర్షం కురుస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి వంటగదిలో ఆషాఢ శుక్రవారం రోజున ఏం పెట్టాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు పూజలు చేస్తే పుణ్యం వస్తుందా, లేదా ఎవరికైనా హెల్ప్ చేస్తే పుణ్యం వస్తుందా, ఎవరికైనా ఆపదలో ఉన్న వారికి సాయం కోరిన వారికి సహాయం చేస్తే పుణ్యం వస్తుందా అనేటువంటి కథను కూడా మనం తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి.
కాశీ విశ్వేశ్వరుని దర్శిస్తే పాపాలన్నీ నశిస్తాయని చెప్పి పునర్జన్మ ఉండదని చెప్పేసి భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకని చెప్పి లక్షల సంఖ్యలో భక్తులు ప్రతిరోజు ఆ విశ్వేశ్వరుని దర్శిస్తుంటారు. ఒక శివరాత్రి పండుగ రోజున అట్లా శివుణ్ణి దర్శించుకునేందుకు బారులు తీరిన ధనాన్ని చూసి పార్వతీదేవి శివునితో, స్వామి, కాశీకి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా కైలాసానికి వస్తారంట కదా, మరి ఇంతమంది కైలాసానికి వచ్చేస్తే ఇక మనం ఉండేందుకు మనకి చోటు ఉండదేమో ఎలా అంటుంది. అప్పుడు శివుడు నవ్వి, ఇంతమంది కైలాసానికి రావడం ఎట్లా సాధ్యం దేవి, వీళ్ళల్లో ఒకరిద్దరు ఉంటారేమో కైలాసవాసానికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు అని అంటారు. ఎలాంటి వాళ్ళు కైలాసానికి వస్తారు అని అడుగుతుంది పార్వతీదేవి. చూద్దాం రా అని చెప్పి శివుడు పార్వతిని వెంట పెట్టుకుని వెళతారు. శివపార్వతులు ఇద్దరూ కూడా ముసలివారుగా మారిపోతారు. శివుడు 90 ఏళ్ల ముసలివాడిగా మారతారు. పార్వతీదేవి 80 ఏళ్ల ముసలి వేషం ధరించింది. ఇద్దరూ కూడా కాశీ విశ్వరాలయాన్ని సింహద్వారాన్ని చేరుకుంటారు. అక్కడ ముసలమ్మ తన భర్త తలను ఒళ్ళో పెట్టుకుని కూర్చోంటుంది. దేవాలయంలోనికి వెళ్ళేటువంటి వాళ్ళందరినీ, అయ్యా భక్తులు ఎవరైనా సరే దయతలచండి, నా భర్త దాహం తీరేందుకు మార్గం చూపించండి, కొంత గంగాజలాన్ని పోయండి, నేను వెళ్ళి గంగాజలం తీసుకురావడం సాధ్యం కాదు, నా భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఏ క్షణంలో అయినా సరే ప్రాణం పోతుంది, ఈ స్థితిలో నేను ఆయన విడిచి వెళ్ళలేను, మీరు ఎవరైనా సరే కొంచెం సహాయం చెయ్యండి అని చెప్పి వేడుకుంటుంది. గుళ్ళోనికి వెళ్ళేటువంటి భక్తులందరూ అప్పటికే గంగానదిలో స్నానం చేసి తన బట్టలతో చేతిలో ఉన్నటువంటి పాత్రలో గంగాజలం నింపుకుంటారు. ఆ గంగా నీటితో విశ్వేశ్వరుని అభిషేకిస్తారు. ఇదేంటి విశ్వేశ్వరుని దర్శించడానికి వస్తే ఈ దరిద్ర దేవత ఎదురయ్యింది అని చెప్పి కొంతమంది ముసలమ్మను తప్పించుకుని వెళతారు. కొంతమంది ఉండమ్మా, మేము ఇంకా దేవుణ్ణి దర్శించుకునే లేదు, అభిషేకం అయిన తర్వాత వచ్చి నీ భర్త యొక్క సంగతి చూస్తాము అని చెప్పేసి ఇంకొంతమంది అంటారండి. ఆ సమయంలో ఒక దొంగ వస్తాడు అక్కడికి. దేవాలయ సింహద్వారం దగ్గర భక్తులు కిక్కిరిసిపోయి ఉంటారు. జేబులు కొట్టవచ్చు, అలానే ఆడవాళ్ళ మెడలో నగలు అపహరించవచ్చు అని చెప్పేసి వస్తాడు ఆ దొంగ. అందరినీ అడిగినట్టే ముసలమ్మ ఆ దొంగను కూడా అడుగుతుంది. అయ్యా, మేము విశ్వేశ్వరుని దర్శించుకునేందుకు వచ్చాం, కానీ వయసు పడిన మా భర్త అలసిపోయి ఇక్కడే కూలపడిపోయాడు. ఎవరైనా సరే పుణ్యప్రభువులు ఇంత గంగాజలాన్ని తీసుకువచ్చి ఆయన నోటిలో పోస్తే సేద తీరుతారేమో, అందరినీ అడుగుతున్నాను నాయన, నువ్వైనా సరే దయచూడు అని చెప్పేసి దొంగని అడుగుతుంది. దొంగ చేతిలో ఒక సొరకాయ బుర్ర నిండా గంగ నీరు ఉంది. ముసలమ్మ మాటలు విన్నటువంటి అతను, దాందేముందవ్వా, ఇప్పుడే తెచ్చుకున్నాను గంగ నీరు, ఇదిగో అని చెప్పి ఆ నీటి ముసలాయన నోట్లో పోసేందుకని చెప్పి మోకాళ్ళ పైన కూర్చుంటాడు. అప్పుడు అవ్వ, కాస్త ఆగునాయన, ఆయన నోట్లో నీళ్లు పోసే ముందు నువ్వు చేసిన పుణ్యకార్యాలలో ఏదో ఒకటి చెప్పు, ఆ పైన నీళ్లు పోయి బాబు, నీకు పుణ్యం వల్లనైనా సరే ఆ ముసలాయన మంచి లోకాలకు పోతాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దొంగకి ఏం చేయాలో తోచలా.
గుర్తెరిగిన నాటి నుంచి అతను చేసిన మంచి పని అనేది ఒక్కటి కూడా లేదు. ఇలా తన పుణ్యాన్ని లెక్కించుకునే అవకాశం ఎప్పుడు కూడా లేదు. అతను సిగ్గుపడుతూ ముసలమ్మతో, అమ్మా నేను ఒక దొంగను, ఇంతవరకు నేను ఒక్క పుణ్యకార్యం కూడా చేయలేదు. ఇదిగో ఇప్పుడు ఈయన నోటిలో గంగాజలం పోద్దామని అనుకున్నానే, ఇది ఒక్కటే కావచ్చేమో నేను చేస్తున్న మంచి పని అని చెప్పి ముసలాయన నోటిలో నీరు పోశాడు అతను. మరొక క్షణం శివపార్వతులు ఆ దొంగ నిజరూపాలలో దర్శనమిచ్చారు. నాయనా, నిజం చెప్పడం ద్వారా నీవు ఈనాడు గొప్ప పుణ్యాన్ని సంపాదించావు. సత్యాన్ని మించినటువంటి ధర్మం లేదు. నువ్వు చేసిన ఈ యొక్క మంచి పని వల్ల ఇంతకాలం చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. ఇక పైన చెడు పనులనేవి చెయ్యకు, పవిత్రంగా బతుకు. మానవ సేవయే పరమార్థంగా భావించిన నువ్వు జన్మాంతరంలో కైలాసానికి చేరుకుంటావు అని చెప్పేసి వారు అంతర్ధానమైపోతారు. అయినా దొంగ మంచిగా మాట్లాడి జీవితాంతం మంచి పని చేస్తాడు చూసావా, ఇలాంటి ఎంత కొంతమందో వస్తారు కైలాసానికి, పరోపకారానికి మించిన ప్రార్థన లేదు అని చెప్పి చెబుతారు శివుడు. అవును అన్నది పార్వతీదేవి అన్నీ కలుస్తూ. ఇదండి మనం ఆషాఢ శుక్రవారం రోజున ఎవరైతే తీవ్రమైనటువంటి ధన ఆరోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారో వారు ఈరోజు ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. గాజు కానీ మట్టె కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. ఆ గిన్నెలో నిండుగా ఉప్పునైతే పోయాలి. ఉప్పు అంటే ఆ లక్ష్మీకి దేవికి చాలా ఇష్టమైనటువంటి కల్లి ఉప్పు పోయాలి. అలా పోసిన తర్వాత ఉప్పు మీద 1 రూపాయి బిళ్ళను కానీ 5 రూపాయల బిళ్ళను కానీ పెట్టాలి. పెట్టిన తర్వాత చిటికెడు పసుపును చిటికెడు కుంకాన్ని పైన వేయాలి. ఆ విధంగా చేసిన తర్వాత ఏంటంటే గిన్నెను పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. చివరిలో ఈ ఉప్పు గిన్నె తీసుకుని వెళ్ళి మీ వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన లేకపోతే ఎక్కడైనా సరే హాల్లో పెట్టండి. వంటగదిలో పెడితే చాలు, ఎక్కడైనా పెట్టచ్చు. ఈ ఆషాఢ శుక్రవారం రోజు ఇలాంటి పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. మీకున్న కష్టాలు తొలగిపోతాయి, కన్నీరు పోయి సంతోషంగా ఉండేటువంటి రోజులు వస్తాయి. ఇలా వంటగదిలో పెట్టిన ఉప్పును వారం రోజుల తర్వాత తీసి నీటిలో కలిపేసి మళ్ళీ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇట్లా ఈ పరిహారం 4 లేక 5 శుక్రవారాలు చేశారనుకోండి, అద్భుతమైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారు. కాబట్టి మీరు కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది హ్యాపీగా జీవించండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thanks so much.